ఈ పాఠ్యాంశంలో అర్థాలంకారాలలో ఒకటైన భ్రాంతిమదలంకారం గురించి తెలుసుకుందాం. భ్రాంతిమదలంకారం వస్తువుల మధ్య గల సాదృశ్యాన్ని బట్టి ప్రస్తుత వస్తువు మరొక వస్తువుగా భ్రమ కలిగించినట్లు చెప్పడం. ఒకదాన్ని చూసి మరొకటిగా భ్రమించడాన్ని భ్రాంతిమదలంకారం అంటారు. భ్రాంతి అంటే మిథ్యాజ్ఞానం. ఉదాహరణకు ప్రేయసి ముఖం పద్మమని తుమ్మెద వ్రాలుచున్నది. పై ఉదాహరణలో ప్రేయసి ముఖం పద్మం మధ్య సాదృశ్యం ఉంది. ప్రస్తుత వస్తువైన ప్రేయసి ముఖాన్ని పద్మంగా భావించి తుమ్మెద వాలుచున్నదనుట చమత్కారంగా వర్ణింపబడింది. పద్మాలపై ఎల్లప్పుడూ తుమ్మెదలు వాలి మకరందాన్ని గ్రోలుతాయి. ఈ విధంగా భ్రాంతిమదలంకారం ఏర్పడుతుందని చెప్పవచ్చు. భ్రాంతిమదలంకారానికి చెందిన మరికొన్ని ఉదాహరణలను పరిశీలించుదాం. ఆ మేక ఈ రైతుని కసాయివాడని అనుకొని భయంతో అక్కడి నుండి పారిపోయింది. ఈ మధించిన తుమ్మెద నీ ముఖాన్ని పద్మమని తలంచుచున్నది. జవరాలి ముఖం మీద వ్రాలబోయిన తుమ్మెద నల్ల కలువలు అని కన్నుల మీద వ్రాలెను. ఆమె చేతితో విదల్పగా అది పద్మమని చేతి మీద వ్రాలసాగింది. మనుచరిత్రలో అల్లసాని పెద్దన రాసిన పద్యంలో ఉన్న భ్రాంతిమదలంకారాన్ని గుర్తించుదాం. అంకముజేరి శైలతనయాస్తన దుగ్ధములానువేల బాల్యాంక విచేష్ట దొండమున నవ్వలి చన్గబలింపబోయి యావంక కుచంబుగాన కహివల్లభహారముగాంచి వే మృణాలాంకుర శంకనంటెడి గజాశ్యుని గొల్తు నభీష్ట సిద్ధికిన్. ఇట్లా అనేక ఉదాహరణలను భ్రాంతిమద అలంకారానికి సూచించుకోవచ్చును.